హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం ఎవరిదో తెలుసా? సాక్షాత్తు మన అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం అండి. ఇది ఎక్కడ ఉందో తెలుసా మీకు? అల్లూరి సీతారామరాజు గారు 1917 సంవత్సరంలో మన విశాఖ మన్యానికి అడుగుపెట్టి ఎన్నో సాయుధ పోరాటాలు చేసిన అనంతరం ఇక్కడ కనబడుతున్న నిజ స్వరూపం ఆయన్ను కళ్ళకు కట్టినట్టుగా, సాక్షాత్తు ఆయన్నే చూసినట్టుగా ఉన్న ఈ విగ్రహం కొయ్యూరు మండలం మంప గ్రామ పరిధిలో పొలాల వద్ద ఒక చెరువు దగ్గర నిక్షిప్తమై ఉంది. సాక్షాత్తు 100 సంవత్సరాల కిందట మన అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వాళ్ళచే పట్టుబడి నానా రకాల హింస అనుభవించి ఆఖరికి తన తుది శ్వాసను విడిచిన స్థలం అండి ఇది. ఇది ఇలా ఉండగా మన్యం వీరుడుఅగ్గి పిడుగు అల్లూరి అంతటి సాయుధ పోరాట వీరుడు అసలు బ్రిటిష్ వాళ్ళకి ఎలా పట్టుబడ్డారు? బ్రిటిష్ వాళ్ళతో ఎలా చంపబడ్డారు? దీనికి గల కారణాలు ఏంటి? ఎక్కడో పాండ్రంగిలో పుట్టి చదువు మధ్యలో ఆపేసి విలువిద్యలు, గుర్రపు సవారీ నేర్చుకొని అసలు మా గిరిజనుల కోసం ఎందుకు పోరాడారు? అల్లూరి సీతారామరాజు గారు మొట్టమొదట ఏ ప్రాంతంలో అడుగుపెట్టారు? అసలు గిరిజనుల కోసం ఇంత సాయుధ పోరాటం చేయాల్సిన అవసరం ఏంటి? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇలా ప్రతి విషయాన్ని కళ్ళకు కట్టినట్టుగా మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అయితే చేయడం జరిగిందండి. మీలో ఎవరైనా అల్లూరి సీతారామరాజు గారి నిజ జీవిత చరిత్రను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన Escape to Tribal Universe అనే ఛానల్లో ఉంటదండి. అల్లూరి సీతారామరాజు గారి చరిత్ర మూడు భాగాలుగా ఉంటది. అయితే ఒకటో భాగం, రెండో భాగం కొంచెం స్లోగా ఉంటది. కానీ దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఫుల్ డీటెయిల్గా ఉంటదన్నమాట. అంతేకాకుండా ఇక్కడ కనిపిస్తున్న చెరువు, అలానే ఇక్కడ చేపట్టిన పనులు ఫుల్ డీటెయిల్గా ఉంటదన్నమాట. Thank you so much, guys.